దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఈరోజు 29వ తేదీ జూలై మాసము 2025వ సంవత్సరం. దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన ఆదరణతో కూడిన వాగ్దానం, ఆయన తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఆయన తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనం, పూర్తి వచనము. ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెతుకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు. ఇది వాగ్దానం. అయితే ఇంగ్లీష్లో మనం చూసినప్పుడు Malachi chapter 3 verses 1 New International Version ఈ విధంగా ఉంది. I will send my messenger. నేను నా దూతను ముందుగా పంపుచున్నాను. మలకై అంటే messenger. Who will prepare the way before me. నాకు ముందుగా మార్గము సిద్ధపరచును. Then suddenly the Lord you are seeking will come to his temple. అప్పుడు హఠాత్తుగా మీరు వెతుకుచున్న ఆ ప్రభువు తన ఆలయమునకు వచ్చును. The messenger of the covenant అంటే నిబంధన దూత. మనము నేర్చుకున్నాం. హోమ్ you desire, నీవు ఆశతో ఎదురు చూస్తున్న, will come says the Lord Almighty. ఆయన వస్తాడు. కనుక మనమందరము కూడా ఆయన ఖచ్చితంగా వస్తాడు అని ఎదురు చూస్తున్నాం కదా. ఒక్క వాక్యము చెప్పాలి అని అంటే, సమూయేలు ఆ యొక్క సౌలుని అభిషేకించి, నీవు వెళ్ళి నా కొరకు ఎదురు చూడు, నేను వచ్చి బలి ఇస్తాను అని చెప్తాడు. అయితే అక్కడ ప్రజలు చెదిరిపోవుట, సమూయేలు ఇంకనూ రాకపోవుట చూచి తొందరపడి సౌలు తానే బలి ఇస్తాడు. బలి ఇచ్చిన మరుక్షణము సమూయేలు వస్తాడు. నీవెందుకు చేశావు, ఇది నీ పని కాదు. కనుక చాలాసార్లు మనల్ని తొందర పెట్టేవి ఎన్నో ఉంటాయి. కారణం ఏంటంటే వసంతకాలం రాకుండా కోకిలమ్మ రాదు. కనుక కోకిల స్వరం వినబడుతుందంటే అది కాకి తప్ప ఏదో తప్ప ఎంత మాత్రము కోకిల కాదు. ఖచ్చితంగా వసంతకాలం రావాలి. అలాగే యేసు క్రీస్తు ప్రభువు వారి రాకడకి మనకి సూచనలు ఇవ్వబడినాయి. ఇదిగో మొత్తం వరదలు, భూకంపాలు, పునాదులు సైతం లేచిపోతున్నాయి. మొత్తం ప్రపంచ యుద్ధాలు, కరువులు, తెగుళ్ళు మనం చూడగలుగుతున్నాం. ఎక్కడ చూసినా నాశనము జరుగుతుంది. ఇటు చైనా, అటు హాంకాంగ్, ఇటు నేపాలు, ఇటు మన ఢిల్లీ, అన్నీ కూడా, ఆఖరికి పాకిస్తాన్ కూడా వరదల్లో ఇస్లామాబాద్ కొట్టుకుపోతున్నప్పుడు ప్రభునందు ప్రియులరా, దేవుడు తన కొరకు ఎదురు చూసే వారికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం పాడతాం కదా, ఎప్పుడయ్యా నీరాకడా వేచియున్న నీ కొరకే, నీరాకడలోనా యేసయ్యా నన్ను మరువకు నా తండ్రి, తండ్రి నిన్నే చూడాలని. మరి ఆయన ఖచ్చితంగా వస్తాడు. కారణం ఏంటంటే మనము ఈ వాక్యము ఏ విధముగా నేర్చుకోవచ్చు మనం చూసినప్పుడు ప్రభునందు ప్రియులరా, మార్కు సువార్త మొదటి అధ్యాయము 15వ వచనం, యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తారు, ఇదిగో దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనస్సు పొంది రక్షణ పొందండి. కాబట్టి మొత్తము భూప్రపంచమంతటా ఈ సువార్త ప్రకటించబడాలి, అప్పుడు ఆయన వస్తాడు అని మనం నేర్చుకున్నాం. అయితే ప్రస్తుతము మనము నేర్చుకుంటున్న వాక్యము ఏమిటంటే, తన దూతని మనందరికీ తెలుసు బాప్తిస్మిచ్చు యోహాను గురించి. యెషయా గ్రంథము 40వ అధ్యాయములో ఓదార్చుడి ఓదార్చుడి, ఆమె పొందింది చాలు, ఆమె యుద్ధకాలము సమాప్తమాయెను అని చెబుతూ ఇక్కడ ఏమని చెప్పబడుతుంది? ఆలకించుడి, ఒకడు ప్రకటించున్నాడు, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరళము చేయుడి. అంటే నేను ఇంతవరకు అరణ్యములో అతను ప్రకటిస్తున్నాడు అనుకున్నా కాదు. అరణ్యము ఎడారి రెండు వేరు వేరు కదా. నీ జీవిత ప్రయాణంలో అరణ్యము వంటి మార్గము గుండా వెళుతున్నప్పుడు, ఎడారి వంటి మార్గము గుండా వెళ్తున్నప్పుడు మాకు ఇవ్వబడిన దర్శనము ప్రకారము ఎడారులను నదులుగా చేయువాడను, నదులను రహదారులుగా మార్చువాడను, నీకే తెలియును నేను వెళ్ళు మార్గము. ఎప్పుడైతే నువ్వు వెళుతున్న మార్గములో దేవుని కొరకు ఎదురు చూస్తావో అరణ్యము సైతము కస్తూరి పుష్పము వలె పుష్పిస్తుంది. ఈ ఎడారిలో సైతము జీవ జల నదులు పొంగి ప్రవహిస్తాయి అని అక్కడ మనము చూడగలుగుతున్న వాగ్దానాలు మనము ఒక్కసారి ఇంకా మీకు అర్థమయ్యేటట్టు మత్తయి సువార్త 11వ అధ్యాయం 10వ వచనం, యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పుతూ బాప్తిస్మిచ్చి యోహాను గురించి, ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అని ఎవరి కోసము రాయబడి ఉన్నదో అతడు నీ మార్గము సిద్ధపరచును. కానీ యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు బాప్తిస్మిచ్చి యోహాను కోసము, స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు. కానీ మీలో ఎవరైతే అల్పముగా ఎంచుకుంటారో, తగ్గించుకుంటారో బాప్తిస్మమిచ్చి యోహాను కంటే హెచ్చింపబడతారు. కనుక పరలోక రాజ్యము బలత్కారులతో పట్టబడుచున్నది అంటాడు. అంటే యేసు క్రీస్తు ప్రభుల వారు సైతము, అంటే ఒక రాజు వస్తున్నప్పుడు దూత వెళ్ళి ఆరాయే హో పతారయే హో అని ఏ విధముగా తన రాజుని ఆ యొక్క కాన్వాయ్ వెళుతుందో ఆ విధముగా ఇక్కడ ప్రవక్తలు ప్రవచించారు యేసు క్రీస్తు ప్రభుల వారి కోసం. ఇంకా చెప్పాలి అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము 6వ వచనం, దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు నేను, అతని పేరు యోహాను. A man sent from God and his name is John. అంటే అక్కడ నీ పేరు రాసుకోగలవా? దేవుడు నిన్ను నన్ను దేవుడు తనకు ముందుగా పంపించినాడు. ఎందుకు? ప్రజలకి ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు, అందరూ విశ్వసించున్నట్లు ఆయన దేవుడు, ఆయన రక్షకుడు అని మనము ఏ విధముగా ఆయన నిమిత్తము చెప్పగలుగుతామో. ఇక్కడ ఇవే మాటలు జకర్యాతో గాబ్రియేలు దూత చెప్పుతూ లూకా సువార్త మొదటి అధ్యాయం 17వ వచనం, ఈ యొక్క ఆ యొక్క అంటే జకర్యాకి చెప్పబడుతున్న మాటలు బాప్తిస్మిచ్చి యోహాను the life style, ఆయన జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, ఫర్ what purpose, అతని యొక్క జీవితం యొక్క ఉద్దేశం ఏంటి? నెంబర్ 1, తండ్రుల హృదయములను పిల్లల తట్టును, అవిధేయుల హృదయములను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు త్రిప్పి, అంటే అతను మధ్యవర్తిగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. కనుక ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఎటువంటి ఆత్మ? ఏలియా యొక్క ఆత్మ శక్తి గలవాడై దేవునికి ముందుగా వెళ్ళును. కనుక క్రీస్తు యేసు ప్రభుల ముందుగా వచ్చి ఆయన చెప్పుల వారిని విప్పుడుకైనను నేను నాకు యోగ్యుడను కాను అని చెప్పి ఆయన కోసము ఆయన హెచ్చబడవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. కాబట్టి అతడు పుట్టినందున మహా సంతోషము, అనేకులకు ఆనందము, నీకైతే సంతోషము మహా ఆనందము. కనుక ఈ రోజున నీ తల్లిదండ్రులకు నీవు మహా సంతోషము ఆనందము తేవాలి అంటే ఆ దేవుని యొక్క నీ కొరకు సిద్ధపరచబడిన ప్రణాళికలో పనిచేసినప్పుడు ఎందరూ అంటే నీతిమంతులు ఆకాశంలోని జ్యోతుల వలె ఉంటారు. ఎప్పుడు ఆ యొక్క దుష్ట మార్గమును అనుసరించి వెళుతున్న వారిని నీతి మార్గము వైపు త్రిప్పుటకు శ్రమ పడతారో. కాబట్టి ఈ వాక్యాలు నిబంధన దూత అని చెప్పాను కదా. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 31వ వచనం. ఇక్కడ ఏమంటున్నాడు? నేను ఇశ్రాయేలు వారితో యూదా వారితో క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి. ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకు నేను వారిని చెయ్యి పట్టుకొనిన దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. మరి ఏమిటి? నేను వారి పెనిమిటినైనను వారు ఆ నిబంధన భంగము చేసుకుని, ఆ నిబంధన అయిపోయింది, పోయింది. కనుక నేను ఇశ్రాయేలు వారితో యూదా వారితో చేయబోవు నిబంధన వారి మనస్సులలో నా ధర్మ విధి ఉంచెదను, వారి హృదయము మీద దాన్ని రాసేదను. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి నేను వారికి దేవుడనైయుందును, వారు నాకు జనులగుదురు. ఎప్పుడైతే వారు అంటే నీవు నేను మన హృదయము అనే ఆలయమును, మన తలంపులు అనే మార్గమును, మన ఇచ్చలు అనే సంకల్పమును, మన కోరికలు అనే ఆ యొక్క ఆస్తులు అంతస్తులను పక్కన పెట్టి దేవుడు నాకు తీర్పు తీర్చువాడిగా ఉన్నాడు, దేవుడు నన్ను నిబంధనకి మూలముగా పెట్టాడు, ఆయన నాతో నిబంధన చేసి ఉన్నాడు. కనుక దేవుడు ఏ కార్యము చేయాలన్నా నిబంధన లేకుండా చేయడు. అక్కడ మనం చూసినప్పుడు నిబంధన మొట్టమొదట ఆదాముతో చేసి ఉన్నాడు. నీ ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నింపి దానిని ఏలమన్నాడు. నిబంధన. కానీ కండిషన్ ఏంటి? మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలమును తినకూడదు. ఎప్పుడైతే ఆదాము నిబంధన మీరాడో, యోషయ గ్రంథం 6వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది, నేను బలిని కోరను కానీ కనికరంనే కోరుతున్నాను. ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించాడో, ఆజ్ఞ అతిక్రమము ద్వారా పాపము, పాపము ద్వారా మరణము, ఎలయనగా పాపం వల్ల వచ్చు జీతం మరణం, మరణము నాశనమునకు దారి తీసింది. కానీ దేవుడు నిత్య జీవము ఇచ్చువాడిగా ఉన్నాడు. ఇక రెండవ నిబంధన మనము చూసినప్పుడు ప్రభునందు ప్రియ నోవాహుతో దేవుడు చెప్తున్నాడు, ఈ నిబంధన తరతరములకు ఉండును. కనుక ఆయన ఎప్పుడైనా భూమిని నాశనం చేయడానికి ఆకాశ వాకిళ్ళు తెరిచినప్పుడు ఒక ఇంద్రధనస్సు అని మనం తెలుగులో అంటాము, దేవుని ధనస్సు, రెయిన్బో అక్కడ ఆకాశములో ఆయన ఉంచాడు. కాబట్టి ఆయన దానిని చూచినప్పుడల్లా ఆ వర్షము ఆగిపోయేదిగా ఉంది. అంటే ఆ నిబంధన, ఆ ధనుస్సు, ఆ రంగు రంగులు ఆకాశంలో వచ్చేదిగా ఉంది. ఇక మూడవది మనం చూసినప్పుడు ఆదాము నిబంధన అతిక్రమించి ఆదాము జనములకు తండ్రి కావాలి, హవ్వ జీవం గల ప్రతివానికి తల్లి, కానీ అబ్రహామును జనములకు తండ్రిగా చేసి ఆ యొక్క శారాను జనములకు తల్లిగా చేసి ఆదాముతో నిబంధన చేశారు. అంటే ఎప్పుడైతే ఆదాము నిబంధన కొట్టివేసి అబ్రహాము నిబంధన ద్వారా, అబ్రహాము కుమారుడి ద్వారా, యేసు క్రీస్తు ప్రభుల వారు వాగ్దానము ద్వారా ఇక్కడ కూడా అబ్రహాముకి ఇష్మాయేలు, ఇస్సాకు, శరీర రీతిని ఇష్మాయేలు, వాగ్దాన రీతిని ఇస్సాకు, అనగా మృతతుల్యుడైపోయాక, మరి పండు ముసలివాడైపోయాక దేవుడు తనకు ఆ యొక్క ఆరోగ్యమును, ఆ యొక్క ఆయుష్కాలము పొడిగించి, ఆ యొక్క అనగా 99 100కి అయిపోయినప్పుడు, సెంచురీ కొట్టినప్పుడు దేవుడు యవ్వన రక్తమును నింపి ఈ ముసలి వాడి ద్వారా నేను పిల్లలను కందునా అని శారయి నవ్వినప్పటికీ, శారయిని శారా రాజకుమారి, ఒక మృతుతుల్యుడైన వాని నుండి దేవుడు తన వాగ్దానం ద్వారా సీడ్ అంటే విత్తనము ద్వారా, ఆ విత్తనము దేవుని వాగ్దానము, ఆ రక్తాన్ని మార్చి దేవుడు రక్త క్రయ ధనముగా. మరి ఆ మాట మనం ఎక్కడ చూడగలము? మోషేతో సిప్పోరా చెప్తుంది, నీవు నాకు రక్త నిబంధన పెనిమిటివి. అంటే ఆనాటి నుంచి, అప్పటికి ఇద్దరు కుమారుని కన్నప్పటికీ ఈ రోజు నుంచి నీవు నిబంధన రక్తము నీ మీద ఉంటుంది కనుక ఆ నిబంధన రక్తము ఆ యొక్క గుమ్మముల ద్వారముల మీద వేసినప్పుడు జ్యేష్ఠ పుత్రుడు చనిపోయినప్పటికీ నిబంధన రక్తము లేకపోతే ఇశ్రాయేలీయుడైనా కూడా మరణదూత చంపేస్తుంది. కాబట్టి నిబంధన దూత. కనుక ప్రభువునందు ప్రియులరా, చాలా మందికి మనం మాట ఇచ్చున్నాం కదా. నాకైతే అయ్యో ఎంతమంది మాట ఇచ్చారో వద్దులేండి. కాబట్టి ఆ మాట నీవు మీరిన మరుక్షణము నిబంధన దూత నీ కొరకు సిద్ధముగా ఉన్నది. అయితే దుష్క్రియకు తగిన ఆ యొక్క శిక్ష వెంటనే కలుగకపోవుట చూచి మానవులందరూ ఇంకా చెడుతనము చేస్తున్నాము, కానీ దేవుడు అనేవాడు ఉన్నాడని, ఆయన హృదయాలను అంతరింద్రియాలను లక్ష్య పెడుతున్నామని, సమస్తము ఎరిగిన దేవుడు గొప్పవాడై ఉన్నాడని, సర్వ సృష్టికి పితామహుడు ఆయన అని ఏ రోజునైతే నీవు నేను నమ్ముతామో, ఏ రోజునైతే నీవు నేను విశ్వసిస్తామో, ఏ రోజైతే నీవు నేను ఆ మార్గము గుండా వెళ్తామో, ప్రభువునందు ప్రియులరా, మన జీవితంలో ప్రతి విషయంలో కూడా దేవుడు సార్వభౌమాధికారి. దేవునికి సమస్తము తెలుసు, దేవునికి మరుగైనది ఏదీ లేదు. కాబట్టి ఇక్కడ ఆయన తన ఆలయమునకు, ఈ వాక్యము ఎక్కడ ఉంది అని అంటే యాకోబు పత్రిక 5వ అధ్యాయం మనం చూసినప్పుడు మనము ఏ విధముగా యోబు గురించి మీరు తెలుసుకుని ఉన్నారు కదా అని చెప్పుతూ దేవుని యొక్క వాక్యాలు ఇక్కడ ఎంత చక్కగా మనకి యాకోబు గారు రాయగలుగుతున్నారు, మనము చూడగలుగుతున్నాం. ప్రభునందు ప్రియులరా, అంటే 10వ వచనం నేను చదువుతున్నాను. నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలు శ్రమ అనుభవమునకు ఓపికకు మాదిరిగా పెట్టుకొనుడి. కనుక తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీద ఒకడు సనగకుడి. న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. ప్రభువు రాక సమీపించుచున్నది కనుక మీరు ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. ఎప్పుడైతే ఆయన రాకడ సమీపంగా ఉన్నది, ఆయన ఏ క్షణమందన వస్తాడు. పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు సిద్ధపడిన కన్యకలు 5గురు ఇటు అటు, అది ఉపమానం. కానీ మరి నీవు సిద్ధపడి ఉన్నావా? నిజంగా నీకు ఆత్మతృప్తి కలిగిందా? నీవు నడిచి వెళుతున్న మార్గము నీకు తృప్తిగా ఉందా? నీకు సంతోషముగా ఉందా? లేక నీ మనస్సాక్షి నీ మీద నేరారోపం మోపుతుందా? కనుక ప్రభునందు ప్రియులరా, మిమ్మల్ని ఆదరించే మాటలు చెప్పే కంటే ఆ దరి చేర్చే మాటలు చెప్పితే ఒక్కసారి దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడంటే హల్లెలూయా అంటావు. మారు మనసు పొందండి అంటే ఎదురు చూస్తావే. కాబట్టి ఒక్క మాటలో నేను చెప్తున్నాను, మారు మనస్సు అంటే ఇది కాదు. ఇప్పటి వరకు ఏవేవి లాభకరములు అనుకుంటున్నావో, ఏవేవి మంచివి అంటున్నావో, ఏది ఇది నేను చేస్తున్నాను అంటావో అది నువ్వు మానివేసి నీకు ఏది హానికరమైందో అనుకుంటున్నావు కదా, కాదు సుమా. దేవుడు ఎంత మాత్రము హాని చేసేవాడు కాదు, కీడు చేసేవాడు కాదు. ఆయన యందు కీడంత మాత్రము లేదు. అది నీకు కీడుగా కనబడుతుంది, కానీ మేలులతో నింపే దేవుడు, నిన్ను చెయ్యి పట్టి లేవనెత్తే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు.
నిన్ను ఆదుకునే దేవుడు. ఆయన నీ హృదయం అనే ద్వారమును తట్టుచున్నాడు. ఎవడైనను నా స్వరము విని, కాబట్టి ఆయన నీ దగ్గరే ఉన్నాడు. ఆ నిబంధన దేవునిది. ఆ దూతగా పంపబడిన వాడు నీవే. నీవు మార్గములు దేవుని కొరకు సిద్ధపరచుతావా? ఈ లోక స్నేహం దేవునితో వైరం. కాబట్టి ఈ రోజు కన్నా మీ మార్గములు ఆయన మార్గములుగా, నీ తలంపులు ఆయన తలంపులుగా చేసుకున్నప్పుడు, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిండారుగా దీవించమని, అనేక మందికి ఆశీర్వాదముగా చేయమని, నిశ్చయముగా ఏ ఒక్కరూ నశించిపోవటం నీ చిత్తము కాదు. నశించిన దానిని వెతికి రక్షించుటకు వచ్చిన యేసు క్రీస్తు నామమున ఒక్కొక్కరిని పేరు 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 చొప్పున దీవించి ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.